మొత్తానికి Janasena నేతల గోడు వినేందుకు Pawan కళ్యాణ్ అయితే రంగం సిద్ధం చేసుకున్నారు. ఉత్తరాంధ్రలో Janasena నాయకులతోటి, Janasena కార్యకర్తలతోటి నేరుగా మాట్లాడబోతున్నారు. ఈ నెల 30వ తేదీన Janasena కార్యకర్తలతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. అయితే ఇప్పటికే మొన్న కూడా చూసాం, నాగబాబు గారి సమావేశంలో కొంతమంది మహిళలు, కొంతమంది నాయకులు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. తమకి ప్రాబల్యం తగ్గిపోతోంది, ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కనీసం ఎమ్మెల్యేలుగా కూడా గుర్తించట్లేదు, మొత్తం డామినేషన్ అంతా టీడీపీ అయిపోయింది అని ఓపెన్గానే బహిరంగంగానే చెప్తున్నారు. అయితే వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అసలు ఏం జరుగుతోంది గ్రౌండ్ లెవెల్లో అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయట్లేదు అనే ఆవేదన ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ ఎవరైతే అనుభవిస్తున్నారో ఆ Janasena నాయకుల మనసులో ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు అందుకే నేరుగా Pawan కళ్యాణ్ రంగంలో దిగబోతున్నారట. అయితే ఇది అన్ని జిల్లాల్లోనూ, అంటే ఎక్కువగా ఉత్తరాంధ్రలో Janasena ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ముందు అక్కడ ప్రారంభించారు. మొత్తం వీళ్ళకు ఉన్నది 20 మంది ఎమ్మెల్యేలు, Pawan కళ్యాణ్ గారిని మినహాయిస్తే మొత్తం 21 కాబట్టి. సో మొత్తం అన్ని ప్రాంతాల్లో, ఎందుకంటే అక్కడ అలాగే గోదావరి జిల్లాల్లో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ముందు అక్కడ ప్రారంభించి తర్వాత గోదావరి జిల్లాలకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశాలు అయితే ముందు రేపు 30వ తారీఖున మొదటి సమావేశం జరగబోతోంది. అందులో ఎలాంటి సమస్యలు ప్రస్తావనకు వస్తాయి, ఎలాంటి చర్చలు జరుగుతాయి అనేది ఆసక్తికరమైన అంశం.